ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల వేదికగా మార్కాపురం, తర్లుపాడు మండలాల యూటీఎఫ్ ఆధ్వర్యంలో స్వర్ణోత్సవ మహాసభ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ, ఉపాధ్యాయ సంఘాలలో ఐక్య ఉపాధ్యాయ సంఘం ప్రత్యేకమైనదని, ఉపాధ్యాయులు నిబద్ధతతో పనిచేసి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపాలని, ఉపాధ్యాయులు మనసు పెట్టి పనిచేస్తే సమాజం అత్యుత్తమ స్థాయిలో మనగలుగుతుందని, మీ మన ప్రభుత్వం విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నదని, ఇందుకు మన ఉపాధ్యాయుల సహకారం ఎంతైనా అవసరం ఉందన్నారు. మన మార్కాపురం లాంటి వెనుకబడిన ప్రాంతం నుండి మట్టిలో మాణిక్యాల వంటి విద్యార్థులు తయారు చేసి వారి నుండి యూపీఎస్సీ వంటి పోటీ పరీక్షల కోసం తయారు చేయాలని, పోటీ పరీక్షలకు సంసిద్ధం అవుతున్న విద్యార్థులకు ఒక విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దానికి ప్రభుత్వ సహకారంతో పాటు వ్యక్తిగతంగా నేను ఆర్థిక సహకారాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నానని అన్నారు. అలాంటి విజ్ఞాన కేంద్రం ఉపాధ్యాయులందరూ కలిసి నిర్వహిస్తే తమ ఉత్తమ ఫలితాలు వస్తాయని, మన ప్రాంతం నుండి కూడా ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఉత్తమ స్థాయి అధికారులు తయారు కావటం నా కల అని, దాని సహకారం కోసం మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. ఉపాధ్యాయులు మంచి సమాజ నిర్మాణం కోసం కృషి చేస్తే మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానని ప్రభుత్వం నుండి మన విద్యా మంత్రి నారా లోకేష్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్ని రకాలుగా సహాయ సహకారాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు అని, ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించడానికి తన వంతు సహకారం అందిస్తామని చెప్పారు. తదనంతరం వివిధ హోదాలలో పనిచేసిన ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాలలో యూటీఎఫ్ నాయకులు ఓవి వీరారెడ్డి, మేగడ వెంకటేశ్వరరెడ్డి తదితర నాయకులు, అధికారులు, వివిధ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అధికారుల మీద తిరగబడి దౌర్జన్యాలు చేస్తే ఇంకా ఆ ప్రభుత్వంలో చేసినటువంటి దుశ్చర్యలకి ఈ ప్రభుత్వంలో కూడా పూనుకొని ఉంటే ఉప ఉప ముఖ్యమంత్రిపై స్వయానా పరామర్శించే పరిస్థితి వచ్చిందనంటే ఈ ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యధిక వకీల ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకు ఏ రకమైనటువంటి ప్రయారిటీ ఇస్తుందో, ఏ రకమైనటువంటి గౌరవం ఇస్తుందో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోలేరా అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైనా చేసి ప్రజల మన్ననలు, మీ అందరి సహకారం మన్ననలతోటి ముందుకు పోవాలనే అహర్నిశలు తహతహలాడుతా ఉంది. ఈరోజు మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కోరుతా ఉంది. ఈ రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయింది. తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో కూరుకొని పోయి సంవత్సరానికి లక్ష యాభై వేల పైచిలుకు కోట్ల రూపాయల డబ్బులు కేవలం జీతభత్యాలు, పెన్షన్లకు మాత్రమే సరిపోయే విధంగా అంత డబ్బు అవసరమైతే ఆర్థిక వనరులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టేదానికి మన నాయకులు ఏ రకంగా కష్టపడతా ఉన్నారో మీరు కూడా చూస్తా ఉన్నారు.
ఏదో ఒక రకంగా ఇంత అప్పు తీరాలన్నా, మన ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలన్నా, ఈ రాష్ట్రానికి ఏదో ఒక కొత్త వనరులు వస్తే తప్ప, సంపద సృష్టించడం అనేది జరిగితే తప్ప వేరే రూపంలో వేరే దారి లేదన్న ఉద్దేశంతో ఆ తండ్రి కొడుకులు, ఆ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు కష్టపడుతూ ఈ రోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేదానికి ఏ రకంగా కష్టపడతా ఉన్నారో మనం అందరం కూడా చూస్తా ఉన్నాం.